కార్గిల్ యుద్ధంలో అక్కడ ఉన్నటువంటి సైన్యం పాకిస్తాన్ సైనికులు చచ్చిపోయినప్పుడు భారతదేశ సైన్యం చెప్పింది పాకిస్తాన్ వాళ్ళకి తీసుకెళ్ళండి మీ డెడ్ బాడీస్ అంటే, లేదు లేదు మా సైన్యం ఇన్వాల్వ్ కాలేదు, మాకు సంబంధం లేదు అని చెప్పి వాళ్ళ సైనికుల్ని వదిలేశారు. వాళ్ళు తీసుకెళ్ళకుండా, మేము చేయలేదు ఈ పని, మాకు సంబంధం లేదు, డిజోన్ చేసుకున్నారు. ఇది వాళ్ళకి అలవాటు, అది వాళ్ళు ఎప్పుడూ అది పని చేశారు. డిజోన్ చేసుకుంటే శత్రువుల యొక్క మృతదేహాలకు కూడా మర్యాదగా సంస్కారాలు మనం చేసాం. ఆ పని 48లో చేసాం, 65లో కూడా చేసాం. అటువంటిది వాడు మన దేశస్థుడు, ఆయన మార్గం కరెక్ట్ కాకపోవచ్చు, తుపాకీ పట్టుకున్నాడు, ఆయన చచ్చిపోయాడు. ఆయన డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేయడానికి వాళ్ళ కుటుంబానికి ఏం నష్టం వస్తుంది, ఏం నష్టం వస్తుందని అడుగుతున్నాం మేము. వాళ్ళ కుటుంబానికి డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేయకుండా మీకున్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఏమిటి, మీరు ఎలా నిర్ణయిస్తారు ఏ విషయాన్నైనా? ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళు తుపాకులతో యుద్ధం చేస్తూ చచ్చిపోలేదేమో, వాళ్ళు మీకు దొరికారేమో, వాళ్ళని మీరు అమానుషమైన చిత్రహింసలు పెట్టి చంపేశారేమో, ఆ యొక్క మృతదేహాల్ని వాళ్ళ బంధువులకి లేదా ఆ యొక్క శ్రేయోభిలాషులకి ఎవరికైనా అప్పగిస్తే ఆ దుర్మార్గాలన్నీ వాళ్ళ దేహాలు సాక్ష్యం చెప్తాయి కాబట్టి ఇవన్నీ బయటకు వస్తాయేమో అని అనుకుంటే దాంట్లో తప్పే ఉంది, నాకు అర్థం కాలేదు. అదే జరిగింది అక్కడ వాస్తవం. ఇది ఈ దేశంలో రాజ్యాంగం ఉందా, హక్కులు ఉన్నాయని అనుమానం కలిగే విధంగా ఉంది. మావోయిస్టులు అట్లా చేశారు కదా, ఇట్లా చేశారు, వాళ్ళు ఏదైనా చేస్తారు, వాళ్ళు ఈ రాజ్యాంగం ప్రకారం ఉంటామని చెప్పలేదు. నువ్వు ఉంటావని ప్రమాణ స్వీకారం చేసావు, నువ్వు రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటావు లేదు. ఏ కారణం వల్ల ఈ దేశంలో వాళ్ళకి మృతదేహాల్ని అప్పగించడానికి మీరు నిరాకరించారనే ప్రశ్న ఉంటుంది. అంచేత ఇటువంటి ఘోరాల్ని ఖచ్చితంగా మేము ఖండిస్తాం. అదేవిధంగా వాళ్ళతో మాట్లాడి మీ షరతులు ఏమైనా కానీ వాళ్ళు బేషరతుగా చర్చలకు సిద్ధమని చెప్పారు. గతంలో ఈ మాట ఇప్పుడు వినలేదు. గతంలో వాళ్ళు మీరు ఆ పని చేయాలి, లేకపోతే దున్నేవాడికి భూమి ఇవ్వాలి, లేకపోతే ఇంకేదో చేయాలి, అప్పుడు పక్కన పెడతాం, రకరకాల మాటలు చెప్పేవారు చర్చలకు వచ్చే ముందు. ఈసారి అదేం లేదు, మేము బేషరతుగా మేము కాల్పుల విరమణ చేస్తున్నాం, మేము మాట్లాడుతున్నాం. మాట్లాడితే ఏమి నష్టం వచ్చింది నీకు? మాట్లాడితే కనుక వాడు బలాన్ని పెంచుకుంటే మేము మాట్లాడి నీ సైన్యం అక్కడే పెట్టుకో, నీ సైన్యాన్ని అక్కడే పెట్టుకుని ఎవడు బయటికి వెళ్ళకుండా లోపలికి వెళ్ళకుండా చూస్తున్నా చూడు. అవునన్నా కాదన్నా వాళ్ళు వందల్లోనూ ఒక దగ్గర అయితే వందల్లో దాటి ఉండే అవకాశం లేదు, ఎంతమంది వేలల్లో ఉన్నా కానీ. వాళ్ళని కూర్చోబెట్టి నువ్వు తుపాకీ పక్కన పెట్టేసి అని చెప్పడానికి ఏమి నష్టం వచ్చింది? మనం ఎంతమందితో మాట్లాడాం? మనం మాట్లాడలేదు ఇప్పటిదాకా. చివరికి కాశ్మీర్ తీవ్రవాదులతో కూడా మనం మాట్లాడాము. ఇవాళ వాళ్ళు మాట్లాడమంటే మాట్లాడితే ఏమి నష్టం వచ్చింది? మాట్లాడి నీ టర్మ్స్ నువ్వు చెప్పేది ఉంటివి, రాజ్యాంగం ప్రకారం నడుచుకో, నువ్వు చేసిన నేరాలకు శిక్షిస్తాను, నాకు ఎఫ్ఐఆర్ ఉన్నాయని చెప్తుంది, వాడు కాదనేవాడేమో, అవుననేవాడు. చెప్పినప్పటికి కూడా మేము వాళ్ళని కాల్చేసి చంపుతాము, వాళ్ళు ఒక అడవిలో మృగాల్లాగా వేటకి వెళ్ళినప్పుడు జంతువుల్ని కాల్చి చంపినట్టుగా మేము కాల్చి చంపుతాం, లేకపోతే దొరకబట్టుకుని మా ఇష్టమైనట్టు చంపి బాడీస్ కూడా మేము అప్పచెప్పం. ఇది దీన్ని ఏ రకంగా అంగీకరించలేము, దీన్ని ఖచ్చితంగా ఖండిస్తాం. జయభారత్ తరఫున ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ ఆ మాటలు చెప్తున్నాం.